The one and only karate master and evergreen అని చెప్పే పదానికి అక్షర నిదర్శనం సుమన్ గారు. ఆ, దాదాపు ఏడు వందలకి పైగా చిత్రాలు నటించారు. ఆ, ఆయన చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టినప్పటి నుంచి ఎన్ని భాషలు అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, ఇంకా బహుశా కొన్ని భాషలు మనకు తెలియని ఇంగ్లీష్ కూడా ఉంది యాక్చువల్లీ. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా ఇంకా కూడా యాక్టివ్గా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. సుమన్ గారి లైఫ్లో ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ చూశారు. ఎప్పుడు ఆయన మాట ఎప్పుడు మంచిగా ఉంటుంది, అందరి పట్ల పాజిటివిటీ ఉంటుంది. Let's talk to him and learn more about his journey. Sir నమస్కారం.
నమస్తే అండి.
మీ పాటలు గుర్తొచ్చినప్పుడు మీకు ఏమనిపించింది సార్? ఈ పాటలని గుర్తు చేసినప్పుడు?
ఆల్ మెమరీస్ అండి, వండర్ఫుల్ Memories.
Beautiful memories.
అంటే మా హీరోయిన్స్, మా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చేసిన క్యారెక్టర్స్, నేను ఇచ్చిన మెసేజెస్ అన్నీ గుర్తుకొస్తున్నాయండి. గ్రేట్.
సో ఇంకా కూడా ఇంత యాక్టివ్గా యాక్ట్ చేస్తున్నారు సార్.
ఇది ఇది I don't think of retirement అండి. ఎందుకంటే retirement is something when physically you're not okay.
Correct, అవును.
Physically when you're okay, why think of retirement అండి?
అవును.
మేబీ వర్కింగ్ స్టైల్ తగ్గిస్తాం ఆర్ కమిట్మెంట్స్ని కొంచెం లిమిట్గా పెట్టుకుంటాం, ఓవర్ కమిట్మెంట్స్ కాకుండా.
మ్మ్.
బట్ I feel మనం when we are fit మనం పని చేస్తూ ఉండాలి.
అవును.
That this I take some examples from foreigners.
correct కదా sir. మ్మ్.
వాళ్ళకి age is not the number కదా, They always fit.
అవును.
అంటే యాక్టర్స్ తీసుకోండి, ఈవెన్ నార్మల్ లైఫ్లో కూడా people they never say they old.
మ్మ్. Correct, అవును సార్.
ఓల్డ్లో they go around the world.
అవును. మ్మ్.
So అట్లా ఇన్స్పిరేషన్తో I I never I don't want keep quiet at home అండి.
కరెక్ట్, అవును.
వన్ డే రెస్ట్ బాగానే ఉంది, సెకండ్ డే నుంచి ఏదేదో థాట్స్ వస్తాయి, థర్డ్ డే నుంచి లేనిపోని వస్తాయి.
ఏదేదో అంటే ఎలా సార్? అంటే కొంచెం డల్గా, అవును.
సి ఇప్పుడేంటి వయసు అయిపోయింది, నెక్స్ట్ ఏంటి, ఇదేంటి, ఓ న్యూస్ చూస్తాం, అమ్మో ఇది ఉందా, అది ఉందా, ఇది ఉందా, all troubling things you know.
ఆ.
So when you're in the work ఏంటంటే see you're being updated about what is going on.
అది.
Then యంగ్స్టర్స్తో మనం చూస్తున్నప్పుడు మనకు ఒక ఉత్సాహం వస్తుంది, మనం కూడా పని చేయాలని.
మ్మ్.
సో యాక్టర్స్ ఉన్నప్పుడు we always want look young, so we should do young. So ఇట్లా అండ్
అవును, కరెక్టే కదా. మీరు మాత్రం you kept up very well sir. అంటే ఎక్కడ మీరు ఇంత ఇంతకాలం గడిచిందని పాత సితార సినిమా విజువల్స్ లేకపోతే పాటలు చూస్తున్నప్పుడు కొంచెం మీరు తగ్గారు, చి- చిక్కి ఉంటారు అప్పుడు టైంలో సన్నగా ఉండి ఉంటుంది తప్ప everything else you're the same almost.
అప్పుడు Basically ఒక యాక్టర్ అయిన తర్వాత నేను అనుకోవడం ఏంటంటే మనకి విజిటింగ్ కార్డ్ మన ఫేస్, బాడీ. సో భగవంతుడు మనకు ఒకటి ఇచ్చాడు, ఒక రూపం ఇచ్చాడు, మన తల్లిదండ్రులు ఒక రూపం ఇచ్చారు, దాన్ని మనం కాపాడుకోవాలి.
అవును.
లైఫ్ ఎంజాయ్ చేయాలి, బట్ దాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే అదే మనకి రికగ్నిషన్ ఇచ్చేది, ఫుడ్ ఇచ్చేది అదే. So I'm very particular about my daily routine అండి.
um. ఉమ్.
అంటే ఎక్సర్సైజ్తో పాటు డయట్ కాదు, what food we eat అది.
అవును.
Then there is a మీకు తెలిసే ఉంటుంది clock eight hours eight hours eight hours అని. అది మేము ఎయిట్ అవర్స్ నిద్రపోలేము, ఎయిట్ అవర్స్ వర్క్ చేయలేము.
ఉమ్.
డెఫినెట్లీ అది అటు ఇటుగా ఎక్స్టెండ్ అవుతుంది. బట్ Seven hours or six hours కూడా ఇప్పుడు now I'm trying to bring it down అనమాట. ఇప్పుడు మధ్యలో ఫ్లైట్లో పడుకోవడం, కార్లో పడుకోవడం అదంతా లెక్కకు రాదు.
ఆ! హ్మ్.
మన నైట్ పడుకోవడం eleven to morning four very important అండి.
అవునవును.
అప్పుడే మన బాడీ కంప్లీట్ క్లీనింగ్, రీజెన్యువేషన్ అన్నీ జరుగుతుంది. అప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదు. So that time following. Then diets అని ఏం కాదు, సీజనల్ ఫ్రూ ఫ్రూట్స్, వెజిటబుల్స్. ఇప్పుడు ఏంటంటే డయట్ అంటే ప్రతి దాంట్లో కల్తీ ఉంది,
అవును. ఇప్పుడు ఫ్రూట్స్, వెజిటబుల్స్ మీద ఏం కొట్టేస్తున్నారో అనిపిస్తుంది.
కలరింగ్ ఉంది, లోపల కెమికల్ ఉంది, టేస్ట్ రావడానికి కూడా వేస్తున్నారు.
మరి ఏం చేయాలండి? భూమి నుంచి పారిపోవాలనిపిస్తుంది ఒక్కోసారి.
ఎక్కడికి వెళ్తామండి?
ఎక్కడికెళ్తాం?
ఆ, మరి ఎక్కడికి వెళ్ళినా అక్కడ కూడా వీడు వచ్చేస్తారు వెనకాల.
అదే. అదే.
వాళ్ళు వదిలి ఈ పొల్యూషన్ గ్యాంగ్, పొల్యూటింగ్ గ్యాంగ్ ఉంది చూసారా, అది ఎక్కడినా మనం అది వదలదు.
అవును. అవునవును.
సో ఇంకేంటంటే మనం అప్పుడప్పుడు క్లెన్జింగ్ చేసుకోవడం, వీక్లీ అంటే మనం టైం ఉన్నప్పుడు క్లెన్జింగ్ చేసుకోవడం, కొన్ని ఏన్షియంట్ మెథడ్స్ అండి, ఈ oil bath, you know massage, body massage right way అథెంటిక్గా చేసుకోవడం.
హ్మ్.
సో we ఒక ఏజ్ దాటిన తర్వాత we need some help అండి.
రైట్. రైట్.
మనం కొన్ని చేయలేం. So somebody else has to assist, food, rest and main నాకేంటంటే సి the positive thinking అంటారు కదా, what is going to happen is going to happen.
అవును.
ఇంక దాని గురించి ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది ఇప్పుడే ఆలోచించి, రేపు నా ఎప్పుడు నా ప్లానింగ్ రేపుది ప్లానింగ్ అయిపోతుందండి.
ఎవరు ఆపలేరు. అవును. హ్మ్.
డే ఆఫ్టర్ గురించి నేను ఆలోచించను అంతవరకే.
హ్మ్.
Because next moment what is going to happen we don't know అండి. న్యూస్లో చూస్తున్నాం, మీ ఛానల్స్లో చూస్తున్నాం, so shocking, you know accidents and you know some diseases coming in.
అవును. బాబోయ్!
And మన అన్ని నాలెడ్జ్ ఉన్నప్పుడు కూడా we commit certain mistakes.
హ్మ్. అంతే.
So why think too much అంటే కాదు, ప్లాన్ చేయడం, ప్లాన్ చేసి సెట్. ఇప్పుడు మన విత్తనాలు వేసి మనం వెయిట్ చేయాలి అంతే. అది తొందరగా రావాలి అంటే అది ఎట్లా వస్తుంది అది? సో అట్లా కొంచెం ఆ టైప్లో I take things like that.
అంతే కదా సార్. Right.
Career wise కూడా చూడండి, this is my forty sixth year అండి, అయిపోయింది.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ యాక్టివ్‌గా. హ్మ్.
Seventy seven I joined, you know అనుకోకుండా వచ్చాను.
అవునవును.
I was not a star.
హ్మ్.
Cinema ఇండస్ట్రీకి సంబంధం లేదు, సినిమా యాక్టింగ్ తెలియదు, ఏం తెలియదు. మామూలుగా కాలేజీకి వెళ్తున్న వాడు నేను. నన్ను ఒక ఆటో మెకానిక్ మా ఇంటికి అనుకోకుండా, మా మెకానిక్ లేడు, క్లాష్ మీద ఒకడు వస్తే వాడు యాక్టర్ కిట్టు అని చెప్పి, వాడు రావడం రావడం ఇంటికి మేకప్తోనే వచ్చాడు.
హ్మ్.
నేను తలుపు తీస్తే మేకప్తో నుంచున్నాడు.
హ్మ్.
నువ్వేంటి మేకప్తో ఉన్నావు, మెకానిక్ అంటే నేనే మెకానిక్ అన్నాడు. నా పేరు కిట్టు, నేను తాళం ఇవ్వండి అన్నాడు. సర్ప్రైజ్, తాళం ఇచ్చాను. వెళ్ళాడు, ఏదో గిలికాడు, స్టార్ట్ చేసాడు, మళ్ళీ వచ్చాడు, తాళం ఇచ్చాడు, అయిపోయిందండి, ఏదో జట్టు మార్చాలి, రేపు నేను వచ్చి మారుస్తాను, నేను సాయంత్రం ఉంటానని కలవాలి అన్నాడు. ఎందుకన్నా? లే కలవాలి, నేను అర్జెంట్లో ఉన్నాను, షూటింగ్కి వెళ్తున్నాను నేను, నాకు అమ్మగారు ఫోన్ చేశారు అందుకే వచ్చానంటే, తెలీదు ఉంటే ఉంటాను లేదన్న. ఈవినింగ్ వచ్చి మా మదర్ని కలిసి ఇట్లా సుమన్ అంటే యాక్టింగ్ ఓకే అండి, హీరోగా నేను అడుగుతున్నాను, నేనేం సైడ్ క్యారెక్టర్ ఏం కాదు, నా అతనికి ఏం తెలుసు ఇండస్ట్రీ గురించి, అతనికి ఇంట్రెస్ట్ కూడా ఉండకపోవచ్చు, బట్ సరే నేను అడుగుతాను, నాకేం అభ్యంతరం లేదు అడుగుతాను అని చెప్పి మీరు రేపు రండి అని చెప్పి పంపించేస్తే ఈవినింగ్ నన్ను వస్తే ఆ, నేను అప్పుడు కరాటే కరాటే లెవెన్ ఇయర్స్ నుంచి I'm practising karate.
అవును.
నేను క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత నీతో కొంచెం మాట్లాడాలని చెప్తే నేను వస్తాను చెప్పి, అర్జెంట్ అంటే లేలేను స్నానం చేసి రా అన్న. స్నానం చేసి కూర్చుంటే she said is a very very interesting subject and important subject, are you interested in acting? నాకు జోల్ట్ వచ్చింది.
హ్మ్.
Mother is a college of principal అంటే what I said, what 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 లేదు యాక్టింగ్లో నీకు ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పింది.
Principal Ethiraj college కదా సార్? యతిరాజ్. హ్మ్.
I said why asking that question, నీకు ఉందా అడిగింది. నాకైతే లేదన్నాను. అదే చెప్పాను వాడికి, ఎవరికన్నాను, అదే ఆ కిట్టు వచ్చాడు కదా వాడు అడిగాడు, నాకేం అభ్యంతరం లేదు, వాడికి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు. నీకేంటి అభ్యంతరం లేదేంటి, నువ్వు ఇంట్లో వచ్చి ఫిల్మీ మ్యాగజైన్ అలౌ చేయవు, ఏం చేయవు, నీకేంటి అభ్యంతరం లేదు. లేదు నాకేంటి తప్పే ఉంది, అది ప్రొఫెషనే కదా, అది ఏదైనా ప్రొఫెషనే కదా, ఎందుకు అట్లా అనుకుంటున్నాను, matured no, think about it అని చెప్తే నేను నేను ఆ తర్వాత నెక్స్ట్ డే మా ఫ్రెండ్స్తో మాట్లాడితే వాళ్ళు అన్నారు, ఏ T R T R Ramanna was the director, T R Ramanna is the guy who made Sivaji Ganesan ఎంజిఆర్ని ఇద్దరు కలిసి జాయింట్గా తీసిన ఏకైక సినిమా ఆయన డైరెక్షనే.
అవును. అవును. అవును.
గొప్ప డైరెక్టర్ అడుగుతున్నాడు, నీకేంటి పిచ్చి పట్టిందా, నువ్వు ఒప్పుకో అది అంటే, నేనా ఒప్పుకో అంటే నాకు యాక్టింగ్ తెలియదు, డాన్సింగ్ తెలియదు, కెమెరా సెన్స్ తెలియదు, అన్నీ మీకు వస్తాయిరా నువ్వు వెళ్ళు అని చెప్పి మా ఫ్రెండ్స్ చెప్తే అప్పుడు నెక్స్ట్ డే కిట్టు వస్తే సరే వెళ్దాం అని చెప్పి I went met Ramanna director. This happened on Sunday, Sunday morning.
హ్మ్.
Sunday morning రాగానే నేను ఆఫీస్కి వెళ్ళంగానే చాలా చాలామంది క్రౌడ్ పెద్ద అక్కడ. అప్పుడంతా ఇది కదా, వాళ్ళు వెళ్ళి లైన్లో వెయిట్ చేయాలి హీరో హీరోయిన్కి అంతా ఆఫీస్లో, చెన్నైలో భోగ రోడ్లో శివాజీ గణేషన్ గారి ఇంటి దగ్గరలోనే ఆయన ఇల్లు ఇల్లు కూడా ఇల్లు ఆఫీస్.
హ్మ్. ఆహా! సో, మీరంతా డ్రెసప్ అయ్యి వెళ్లారా? మంచి షర్ట్ మామూలుగా ఎళ్ళిపోయారు.
మామూలుగా వెళ్ళానండి క్యాజువల్గా.
క్యాజువల్.
అప్పుడు just jeans had just come into fashion, it's not faded, మామూలు జీన్స్ వెళ్ళాను.
ఆ!
వెళ్ళంగానే ఆయన చూడంగానే అలా ఒకసారి ఎంటర్ అవనే పైనుంచి అలా చూసి తమిళ్లో వాంగ సుమన్ వాంగ నీ కదా ఆయన హీరో అని చెప్పి కౌగులించుకున్నాడు.
హ్మ్.
సరే ఓకే సార్ అని చెప్పి మళ్ళీ కూర్చుని నేను చెప్పాను, సార్ చెప్తున్నాను తప్పుగా అనుకోవద్దు, నాకు యాక్టింగ్ తెలియదు, కెమెరా సెన్స్ లేదు, డ్యాన్స్ తెలియదు, ఫైట్ అంటే ఓకే నా karate karate real karate real karate తేడా ఉంది అంటే మీరు ఏం వరి అవ్వద్దు సార్, నాకు మీరు కావాలి, మీరు ఏం చేయమండి, మీకేంటి భ- భయంగా ఉందా జనాలు గినాలంటే, ఫస్ట్ మూడు షెడ్యూల్స్ నేను వచ్చి ఇండోర్లోనే ప్లాన్ చేశాను, స్టూడియోలో ఉంటుంది, మొత్తం అందరినీ బయట పెట్టేస్తాను, మీకు ఏ ప్రాబ్లం లేదు, ఎవ్వరు మిమ్మల్ని డిస్కరేజ్ చేయరు, ఇట్లా ఎంకరేజ్మెంట్ ఇస్తే సరే అండి ఓకే చే- చేస్తా చేస్తానండి.
అవును. <clears throat>
క్యారెక్టర్ స్టోరీ చెప్పారు, బాగుంది.
హ్మ్.
నాకంటే ఎందుకు ఒప్పుకున్నా అంటే ఒక ఆరేడు ఫైట్లు ఉన్నాయి, సో మన ఫైట్లు ఆడుకోవచ్చు అని చెప్పి ఒక ధైర్యం వచ్చింది, బాగానే ఉంది చెప్పాను.
హ్మ్.
ఎప్పుడు సార్ షూటింగ్? రేపు మార్నింగ్ షూటింగ్ అన్నాడు. సార్ ఏంటి సార్ రేపు మార్నింగ్ అంటే ఏంటి సార్, నాకు ఏమి తెలియదు కదా, హెయిర్ కటింగ్ అన్నీ చేసుకుంటాం అంటే చేసుకోండి, ఇవాళ సండే కదా మీరు చేసుకోండి రండి అన్నాడు. తమాషగా అన్నీ జరిగింది. Monday morning A V M studio makeup.
First shot ఏంటి సార్ మీ డైలాగు నాకు గుర్తుందా?
డైలాగ్ నాకు గుర్తులేదండి, అది అది ఆ, విలేజ్లో ఒక పోలీస్ ఆఫీసర్ కమ్ మారువేషంలో వస్తాడు.
హ్మ్.
ఒక వచ్చి అక్కడ ఒక మర్డర్ జరుగుతుందండి. ఒక మర్డర్ జరిగి స్విమ్మింగ్ పూల్లో బాడీస్ పడుతుంటాయి. అంటే తమిళ్లో పన్నయ్యార్ అంటారు. పన్నయ్యార్ అంటే ల్యాండ్ లార్డ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పన్నయ్యార్ అంటే is like something అక్కడ ఒక పెద్ద బాస్ లాంటిది కదా. సో ఆయన దీంట్లో పడుతుంటారు. అది ఆ దాని మీద ఇన్వెస్టిగేషన్ నన్ను పంపుతారు. సో సీన్ ఆ రోజు షార్ట్ ఏంటంటే నేను లోపల ఎంటర్ అయ్యి నేను అందరినీ ఆ పన్నయ్యార్ ఇంటికి రండి అని చెప్పి చెప్పుంటారు కొన్ని సస్పెక్ట్స్ అందరినీ.
హ్మ్. హ్మ్.
సో అక్కడ వచ్చేసి one by one I will enquiry, ఓం పేరన్నా ఓం పేరన్నా ఓం పేరన్నా ఓం పేరు అట్లా ఎంక్వైరీ చేసి సీన్. వాళ్ళందరూ భయపడుతూ భయపడుతూ నాకు వాళ్ళ ఇది చెప్పడం అనమాట. అట్లా అట్లాంటి ఒక సీన్ అనమాట. Then but I had a tough time అండి. కెమెరా లైట్, ఈ లైట్ తీసుకోండి, ఆ లైట్ కట్ చేయండి, ఇటు రావద్దు అటు రావద్దు. నేను షార్ట్ అయిన తర్వాత కిట్టు మాతో పాటు ఉన్నాడు. నేను చెప్పా, ఏ కిట్టు ఏంటంటే ఇరికించాను నన్ను, ఏమో అటు వద్దంటే ఇటు వద్దంటే ఎట్లా అన్నీ అలవాటు అయిపోతుంది బ్రదర్, మీరు ఉండండి నేను ఇక్కడే ఉంటాను చెప్పి పాపం ఆ రోజు ఫుల్గా ఉన్నాడు. Then I told him, Kittu continue schedule పెట్టారు, యాక్టింగ్ నేర్చుకోవాలయ్యా నేను ఎట్లా అంటే ఓ పని చేయి, డైలీ ఈవినింగ్ సినిమా చూడు, నైట్ షో చూడు అని చెప్తే డైలీ ప్యాకప్ అయిన తర్వాత మనకి ఆ కోడంబాకం ఏరియాలోనే ఏ థియేటర్ చాలా ఉండేది అప్పుడు థియేటర్స్ అని.
హ్మ్.
So I used to watch Malayalam, Telugu, తమ భాష అర్థం కాకపోయినా సినిమా చూడడం పెర్ఫార్మెన్స్ కోసం. అట్లా నేను డైలీ చేసుకునే టైంలో ఒక రెండు వారాలు మూడు వారాల తర్వాత సాంగ్ తీయబోతున్నా ఉన్నా. సాంగ్ అంటే డాన్స్ నాకు తెలియదు కదా, ఏం చేయాలంటే ఫస్ట్ నాకు డాన్స్ మాస్టర్ గారు సుందరం గారు, ప్రభుదేవ్ వాళ్ళ ఫాదర్, ఫస్ట్ ఆయనే.
ఓహ్! సుందరం మాస్టర్. అవును.
ఆయన వచ్చి రిహర్సల్ పెట్టాలండి అని రిహర్సల్ పెట్టినప్పుడు చెప్పాడు, సుమన్ నువ్వు వచ్చి డాన్స్ నేర్చుకోవాలి, ఎందుకంటే నీవు మీరు కాలేజీలో చేసే డ్యాన్స్కి ఇవన్నీ డిఫరెన్స్ ఉంది, నువ్వు నేను అన్న మాస్టర్ ఎప్పుడు మాస్టర్ నేర్చుకోవడం, షూటింగ్ మార్నింగ్ నుంచి ఉంది కదా అంటే నువ్వు ఎర్లీ మార్నింగ్ క్లాస్ నేర్చుకోని చెప్పి ఆయన ఒక అడ్రస్ ఇస్తే morning five to six dance క్లాస్కి వెళ్ళి ఇంటికి వచ్చి స్నానం చేసి మళ్ళీ షూటింగ్కి అటెండ్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ నైట్ సినిమా అట్లా చూసి అట్లా త్రీ మంత్స్లో నేను I made my self అనమాట.
కానీ మొత్తం లైఫ్ మారిపోయింది.
మారిపోయింది.
అంతకుముందు ఆ ఫ్రీ టైమ్ అంతా ఏం చేసేవారు మీరు? చదువయిపోయింది.
ఫిట్ అంటే daily I used to go for martial martial art classes అండి.
martial ఆర్ట్స్‌కెళ్ళేవారు. ఆ!
I use to నేను మూ వారానికి మూడు సార్లు I used to take class.
So, మీరు
వారానికి మూడు సార్లు సీనియర్ ట్రైనింగ్ ఉండేది, అంటే బీచ్ ట్రైనింగ్ అట్లా మాకు చాలా ఉండేది.
ఓహ్!
వాటికి I was totally into martial arts అంతే. ఫ్రీ టైంలో అంటే మా అమ్మగారు ఏం చేశారంటే చిన్నప్పుడే నాకు సాంస్క్రిట్ నేర్పించారు.
అవును.
భగవద్గీత నేను సాంస్క్రిట్లో నేర్చుకున్నాను.
ఆ!
సో ఈ శ్లోకాలన్నీ ఉన్నాయి, లక్ష్మీ కలత్రం, లలితార్జున నేత్రం, పూర్వంద విత్రం, అవన్నీ చిన్న వయసులో అయిపోయింది సాంస్క్రిట్ లిపిలోనే.
అంటే సాంస్క్రిట్ లిపిలో నేర్చుకున్నారు. లిపిలో. ఆ!
సాంస్క్రిట్ నేర్పించి సాంస్క్రిట్ లిపిలోనే నాకు అన్నీ నేర్పించారు. భగవద్గీత కూడా నాకు మొత్తం చదివించారు నాకు కంప్లీట్. అట్లా అది క్లాసికల్ నేర్చుకోవాలి.
మీరు క్లాసికల్ మ్యూజిక్ కూడా నేర్చుకున్నారు కదా!
క్లాసికల్ డాన్స్ లేదు, క్లాసికల్ మ్యూజిక్ లేదండి.
బట్ ఏ ఆ!
వీణా నేర్చుకున్నాను, ఇన్స్ట్రుమెంట్.
వీణ వీణ నేర్చుకున్నారు అదే.
కళాక్షేత్ర నేను చదివాను కదా, అక్కడ వీణా నేర్చుకున్నాను.
అవునవును.
అండ్ గిటార్ అఫ్కోర్స్ తర్వాత వదిలేసాను అనుకోండి.
బట్.